చెప్పే అడిగే.
అంటే అన్నీ అడిగేస్తా, దాన్నే ఉంది, మొహమాటం ఏం లేదు.
నాన్న
మీరు ఒక వక్కలంక వంశస్థుడితో మాట్లాడేస్తున్నారు ఇప్పుడు.
నాన్న
అండ్ మీరు అడిగినప్పుడు కూడా నిజంగా చెప్పాలంటే నేను మా నాన్న అడిగా, క్షమించండి ఒక్క నిమిషం నాన్న, మీ తాత పేరు తండ్రి, నేను ఇలాగనే అడిగాను.
నాన్న నాన్న.
ఎందుకు అంటే మీ వీడియోలు చూసి అడిగాను. నేను అంతకుముందు నేను మామూలుగా ఇస్కాన్కి వెళ్ళాను సార్, అంటే మైసూర్లో నేను సర్వ్ చేశాను ఇస్కాన్కి. అంటే సర్వ్ అని చెప్పి నేను చెప్పాను,
కాదు, ఇంతకీ నాన్నగారు నాకెక్కడ కలిశారు?
నా జర్నీ నేను ట్రావెల్ చేశాను.
నాన్నగారు నాకెక్కడ కలిశారు?
ఏదండి ఎక్కడంటే మచిలీపట్నంలో మీరు ఏదో ఒకటి చెప్తున్నారు అనమాట. అంటే చెప్తున్నప్పుడు మచిలీపట్నంలో అడ్రస్ చేస్తున్నారు, మీడియా అంతా వచ్చారు. అక్కడ మీరు ఏంటంటే కనుక కులాల గురించి మాట్లాడారు, ఈ కులం ఆ కులం చెప్పన్నప్పుడు కొంతమంది ఎస్కేప్, అందులో మా నాన్న కూడా ఉన్నారు. ఏ ముసలోడు ఇంకో పెళ్లి కావాలని చెప్పి ఏదో వాడారు. I have seen that. అందుకని ఆ తర్వాత మీ వీడియో చూసాక నేను మా నాన్న క్వశ్చన్ చేశా ఫస్ట్, అంటే ఇదిరా అని చెప్పి అన్నట్టు. ఆ తర్వాత నేను నాకు అర్థం చేసుకున్నా. ఎందుకంటే నేను ఇప్పుడు 10 ఏళ్ల క్రితం ఒకసారి, అంటే ఇప్పుడు భగవద్గీత చదివినప్పుడు ఎట్లా చదువుకున్నానంటే, మనం కృష్ణుడు చేయి వదిలేసి నేను ఏదో పీకుదాం అని చెప్పి ఇక్కడికి వచ్చాము, ఆయన మన చేయి వదిలేసా, ఆయన మన చేయి వదిలేదు, మన వరకు మనం చేయి వదిలేసి వచ్చాం ఆయన నుంచి అని నేను డిసైడ్ అయ్యి భూమి మీదకి వచ్చానండి. ఆ తర్వాత నా తాపత్రయంలో ఎట్లాగా అంటే కనుక ప్రతి ఒక్క విషయంలో నేను ఇన్ డెప్త్, అంటే ఇప్పుడు మీరు వివేకానంద అడ్రసింగ్ గురించి మాట్లాడతారు, వివేకానంద స్వామీజీ గారు ఏం చెప్పారు, అసలు రామకృష్ణ పరమహంస గారిని ఎట్లా కలిసారు అనేది నేను కన్యాకుమారి వెళ్ళి మరి చూస్తాను. అంటే ఎప్పుడు 12 ఏళ్ల క్రితం, ఇప్పుడు కాదు.
నువ్వు పుట్టకముందు నేను
Same date 13 years back I mean Kanyakumari.
కాదు నాన్న, నువ్వు 13 years, నేను 39 years క్రితం వెళ్ళా.
సార్ నేను మీతో మీ నుంచి నేర్చుకుందాం అని చెప్పి మీకు ఫోన్ చేశానండి.
నాన్న
నేను మీతో అంటే నాలో ఉన్న ప్రశ్నలు అట్లీస్ట్ నేను నా ట్రావెల్ మీకు చెప్పాలి కదా ఫస్ట్.
చెప్పు నాన్న. నాన్న
పోనీ ట్రావెల్ కాదు అంటే ఇక్కడ ఉంది ఇప్పుడు ఇవాళ అమెరికాలో హోలీ సెలబ్రేషన్ చేస్తున్నారు.
నాన్న అద్భుతం.
నేను ఒకటి చెప్తాను సార్, దాన్ని కరెక్ట్ చేయను. అది చేస్తుంది మళ్ళా స్వయం సేక్ HSS, Hindu స్వయం సేక్ అని చెప్పన్నట్టు ఒక ఆర్గనైజేషన్ చేస్తుంది.
ఎస్.
23వ తారీఖు ఈస్టర్ అయిపోతే కనుక ఇవాళ ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నారు? ఎందుకంటే శుక్రవారం జీసస్ వచ్చాడు, ఇవాళ ఈస్టర్, అన్ని రంగులు కలిపేసి మా రంగులు మీవే అని చేస్తున్నారు. అంటే ఒక పక్కన ధర్మాన్ని నిలబడుతున్నారా, లేకపోతే కనుక కన్ఫ్యూజన్ లో ఉన్నారా, లేదా వాళ్ళ పండగకే మన డేట్లు మ్యాప్ చేసుకుని చేసేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నారా, నాకు అర్థం కావట్లేదు.
I got it.
అండ్ నేను చాలా మందిని క్వశ్చన్ చేశా, ఏముంది నాన్న ఇట్లా హోలీ అంటే కనుక ఎప్పుడైనా రంగులు వేసుకోవచ్చు, అని మనం అనుకుంటాం. కానీ మన మీద రంగులేస్తున్నారు అనేది నాకు అర్థమైంది. ఎందుకు 31వ తారీఖు ఎందుకు హిందూ స్వయం సేవక్ సంఘ్ ఎందుకు హోలీ చేస్తుంది? లేకపోతే ఇంకోటి ఏంటంటే 20, సారీ, మన శుక్రవారం ఈస్టర్, సారీ, శుక్రవారం వాట్ ఎవర్ దేసే, ఆ తర్వాత ఇది. అండ్ మిమ్మల్ని ఇంకోటి ఏంటి అంటే నేను లలిత్ గారి నంబర్ అడిగాను మాట్లాడడానికి.
పెట్టానా? పెట్టానా పెట్టలేదా? పెట్టకపోతే పెడతా నాన్న. హరే కృష్ణ. హలో.
హరే కృష్ణ.
నేను పెట్టకపోతే పెడతానా ఫోన్ అయ్యాక?
హరే కృష్ణ. ఏంటది?
అదే నెంబర్ పెట్టానా పెట్టలేదా అని.
సార్, మీ నంబర్ నాకు అంటే మీరు ఈ నెంబర్ నుంచి మాట్లాడుతున్నారా లేదా నాకు తెలీదు.
కాదు, లలిత్ నెంబరు, లలిత్ నెంబరు ఇప్పుడు
సార్. మీ ఒకటి మీతో కనెక్ట్ అవుతున్నప్పుడు మటుకు నేను ఒకటి చెప్తాను సార్.
నాన్న
ద్వార పరిపాలకుల్లాగా ఎవడో వచ్చేసి ఇట్లాగా నువ్వేంటి ఇట్లాగా అని చెప్పి అదే కృషి గురించి మాట్లాడాను కదా.
నాన్న
ఆయన ద్వైతం, అద్వైతము, విశిష్ట అద్వైతము ఇంకేదో మాట్లాడేస్తున్నాడు. అమ్మ బాబు మళ్ళా మీరు దాదాజీ అని చెప్పని ఇంకో బ్రహ్మకుమారులు అని చేయమాకండి బాబు. ప్రభుజీ ఏం చెప్పారో అక్కడ వచ్చినప్పుడు అసలు అన్ని వదిలేసి, అంటే నిజంగా నా వరకు భగవద్గీత కరెక్ట్ గా చదువుకున్నాడు అయితే నేను చెప్తాను సార్, మీరు కరెక్ట్ చేయండి.
నాన్న
నేనే మాట్లాడుతున్నా, మీరు కరెక్ట్ చేయండి.
అదే ఏంటి?
నిజంగా భగవద్గీత చదువుకున్నోడు ఇంకో ఇది నేను ఇదేదో ఇన్వైట్ చేసా, ఇదేదో ట్రాన్స్లేట్ అంటే ఆయనకి ఏదో కొన్ని కొన్ని ఏదో క్వాలిటీస్ వచ్చినట్టు ఉంటుంది. కరెక్ట్ గా భగవద్గీత చదివిన వాళ్ళు ఇప్పుడు స్ట్రైట్ గా పాయింట్ బ్లాంక్ లో మాట్లాడతారు కదా సార్. పాయింట్ బ్లాంక్ అంటే మళ్ళీ బొట్టు పెట్టుకున్నట్టు నుదుటి మీద పెట్టేది కాదు, వెనకాల ఉంటుంది. పైనల్ గ్లాండ్ అంటారు దాన్ని సైన్స్ లో. దాన్ని మన జీవితాల్లో చాలా అంటే సంకనాగిచ్చారు. ఎట్లాగా అంటే కనుక మనం వాడే టూత్ పేస్ట్ లోనే ఫ్లోరైడ్ ఉంటది. So it's going to isolate and that is going to create the media dynamics. And media dynamics ఎలా ఉంటాయంటే కనుక ఒక అబద్ధాన్ని ఒకడు 10 సార్లు నిజం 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 అని చెప్పి చెప్పేస్తే కనుక అది నమ్మేస్తాం మనం, జగన్ కొట్టేస్తాం అన్నట్టు ఉంటది. అంత అంత ఇప్పుడు పిల్లలకి ఇక్కడ సైన్స్ తెలియదు, టెక్నాలజీ తెలియదు, పోనీ భగవద్గీత అసలు చదువుకోలేదు. నేను మీతో మాట్లాడుతున్నప్పుడు నేను మీకు ఎందుకు ఇప్పుడు టైం తీసుకుంటున్నానంటే కనుక మీరు కరెక్ట్ గా భగవద్గీత చదివారని చెప్పి నాకు తెలుసు. ఆ తర్వాత భగవద్గీతతో ఆపేలే నేను. కృష్ణుణ్ణి నాలో నేను రమిస్తూ అధ్యాయాలను చదువుకున్నాక ఆ తర్వాత అరే అంతకుముందు ఇంజనీరింగ్ చదువుకుని ఇంత కోర్సెస్ అన్ని కొలాప్స్ అయిపోయాయి కదా, అసలు నిజంగా ధర్మం గురించి మాట్లాడంటే కనుక నాకన్నా ఎవడైనా బాగా మాట్లాడగలగా అని చెప్పన్నట్టు నాకు కొంచెం గర్వం వచ్చింది. అంటే అది చదువుకున్నాక.
అండ్ ఆ తర్వాత మామూలుగా లలిత్ కానీ లేకపోతే కరుణాకర్ కానీ వీళ్ళు చెప్తుంది బైబిల్ అంటే నేను చూసింది. ఈవెన్ నిన్న రాత్రి నేను ఒకరితో మాట్లాడుతున్నప్పుడు కేథలిక్ బైబిల్ ఫాలో అవుతున్నా అని చెప్పి అన్నాడు అనమాట. బయటే ఆ చిన్న మనకి ఇట్లా స్పోర్ట్స్ బార్ లాంటి ఇట్లాంటి ఉండే కదా సార్, అలాంటి దాంట్లో క్యాథలిక్ బైబిల్ ఏంది అదే మీరు అడగచ్చు నన్ను మళ్ళా, ఎందుకు నువ్వు వెళ్ళావు రా అందుకు అందులోకి అంటే మీరు అడగచ్చు నన్ను, కానీ చూద్దాం వెళ్ళాను. అక్కడేదో నేనేదో చేసేద్దాం అని చెప్పి వెళ్ళలేదు. అసలు ఏంద్రా సొసైటీ ఎట్లా ఉంది అంటే నా వరకు నాకు 12 ఏళ్ల ప్రయత్నంలో ఓ వీసా వచ్చింది, ఓ పిల్లం బిడ్డల్ని వాళ్ళ వరకు అంటే నా కర్మలన్నీ నివర్తించేసుకున్నాక ఇప్పుడు నా వరకు నేను ఎంత కన్ఫ్యూజన్ లో ఉన్నాను అంటే కనుక సీరియస్లీ నేను ఇంకా ధర్మం గురించే ప్రచారం చేయాలి. అండ్ ఇంకోటి మీకు చెప్తున్నా, మీ వీడియోలు చూసే ఇంట్లో పిల్లలు అని చెప్పని చెప్పారు నాకు. నా వయసు ఇప్పుడు 38 ఏళ్ళు అండి. ఇంకో పిల్లోడు మా ఇంట్లో కూడా వస్తారు.
వెరీ గుడ్, శభాష్,
అండ్ అండ్ అంటే మీ వర్డ్స్ నేను ఇన్స్పైర్ అయ్యి చేసింది.
Wonderful wonderful.
And ఇంకోటి మీ వర్డ్స్ నాకు ఎంత ఇన్స్పైర్ చేశాయంటే, నేను అసలు ఫస్ట్ వెళ్ళి ఇక్కడ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ తురుకోళ్ళు ఏంది ఇట్లా అని చెప్పి కొంచెం ట్రావెల్ చేస్తాను. అమెరికాలోకి వచ్చేసరికి ఎట్లా ఉంటదంటే వీసాకి వచ్చేసరికి శీలం వీసా అంటారు, అంటే శరణార్థులకి ఇచ్చేద్దాం వీసా అన్నట్టు. ఆడొచ్చి ఇక్కడ ఏం శరణార్థులు ఏం చేయట్లేదండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే గంజాయి అమ్ముతున్నారు. నేను ఆ కొట్లోకి వెళ్ళి కూర్చున్నా, నేను అంటే కనుక లీగల్ అయిపోయింది కదా వీడ్ అని చెప్పి అన్నట్టు. ఆ తర్వాత నేను కొట్లోకి వెళ్ళి ఆ తర్వాత కొంతసేపు నేను ట్రావెల్ చేశాను. నేను అందుకని చెప్తున్నా ఇప్పుడు బార్ల నుంచి స్మోక్ షాపుల నుంచి రియాలిటీ ఏం జరుగుతుంది ఇక్కడ అనేది వెళ్ళి చూశాక వాళ్ళు ఎట్లా ఉంది అంటే కనుక ఓ పిల్లోడికి ఏం లేదు.
వండర్ఫుల్ వండర్ఫుల్.
నేను అడిగాను, నువ్వు తండ్రి ఎట్లా, మీరు అడిగినట్టే వాళ్ళు చాలా క్లారిటీగా చెప్పేశారు. ఏముంది తండ్రి అంటే నేను ఎవడు యాక్సెప్ట్ చేస్తే తండ్రి, ఏముంది నా పక్కన షఫీ అని పెట్టుకుంటే లేకపోతే ఇంకోటి పెట్టుకుంటే కనుక ఏముంది మా వాళ్ళు రాస్తారు అంటే దస్తా పత్రాలలాగా, అండ్ దానివల్ల మాకు అమెరికా వీసా వచ్చేస్తాయి. నాకు చాలా అంటే మీ అందరినీ చూస్తున్నా, మిమ్మల్ని, అమోఘ్ గారిని లేదా కరుణాకర్ ఇట్లా చేస్తున్నప్పుడు ఇంకా నేను అవుట్ ఆఫ్ బాక్స్ వచ్చి ఇంకా నాకు అర్థమైపోయింది నా పిక్చర్ ఏంటన్నది. సో అది ఆ ఒక్క పర్స్పెక్టివ్ సార్. అంటే నేను చాలా ఎక్కువ చెప్పేసి మాట్లాడేసి ఉన్నాను, మీరు మాట్లాడండి, నేను వింటా.
Very happy, very happy.
ఒక
అని నా ధర్మంతో నేను ట్రావెల్ చేస్తే నేను చెప్పానండి. ఇప్పుడు దాకా అది కూడా చాలా షార్ట్ కట్ లో చెప్పేసాను అంతే. ఇంతవరకు నేను ఇట్లాగే ట్రావెల్ చేశాను ప్రభుజీ. ఇంకా నేర్చుకుంటున్నా, పంచి పెడుతున్నా. అది నాకు తెలుసు. నేను ఇప్పుడు ఎందుకు ఈ పూర్వముఖ పనులన్నీ చేసేవారో చందు అని చెప్పి మీరు నన్ను అడిగినా, ఇది మెటీరియలిస్టిక్ నేమ్. ఇది చందు అనేది మా అమ్మ పెట్టింది పేరు అంతే. ఇది మెటీరియలిస్టిక్ నేమ్. కానీ ఇక్కడ ఉన్న మెటీరియలిస్టిక్ ఎంటిటీస్ అన్ని చూస్తున్నప్పుడు ఒక కన్ఫ్యూజన్, క్లారిటీ అనేది, అంటే నేను ఒక ఎడ్యుకేటర్ సార్. నన్ను యాక్చువల్ గా ఎట్లాగా అంటే నా జీవితం ఎట్లా స్టార్ట్ అయింది అంటే కనుక, ఫస్ట్ ఊర్లో కాలేజ్లో ఏదో ఇంజనీరింగ్ చదువుకున్నా.
ఆ?
ఆ చదువుకున్నప్పుడు మా నాన్నగారు ఎట్లా నేర్పించారంటే కనుక, అరే బయట ఊరు వెళ్తే కనుక నువ్వు ఎక్కడో సంగనాగిపోతావేమో, కొంచెం ఊర్లోనే ఉంటే కనుక ఇంట్లో నిన్ను ముంద పెట్టలేనా, ఇంట్లోనే పడి కాలేజీలో చదువుకో అని చెప్పి నేర్పించారు.
ఆ.
ఆ తర్వాత బయటికి వెళ్తే నిజంగా జీవితం చూస్తే ఒక్కడు సరిగ్గా లేడు. ఆ తర్వాత నాకు నా టీచర్స్ మీద కోపం వచ్చింది.
ఆ.
అరే నేను కరెక్ట్ గా ఒకటి సబ్జెక్ట్ చెప్తే కనుక నేను బాగా పని చేయగలను కదా అని. ఆ తర్వాత నేను నా పని ఎలా ఎత్తుకున్నా అంటే కనుక నేను ఒక టీచర్ని అయిపోదాం అని చెప్పాను.
అబ్బా.
ఆ తర్వాత నేను పనిచేశాను సార్. నేను I work in world's largest training institute NIT. ఆ తర్వాత I work in world's largest telecom network provider Indus Towers. I work in the world's largest corporate university along with Narayana Murthy garu for his projects in my Infosys Mysore campus.
Wonderful. Oh oh wonderful wonderful.
అప్పుడు కూడా నేను వాయిస్ రైజ్ చేస్తున్నప్పుడు నాకు, అంటే నేను ఆ భగవద్గీత చదువుకున్న ఫస్ట్ టైం దొరికిందంతా గొర్రెలే. అంటే దొరికిందంతా గొర్రెలే ఇన్ the sense like ఏదో నేను నేర్చుకున్నాను, ఇక్కడ నుంచి నాకు ఓకే ఈ కోర్స్ చేసేస్తే కనుక నేను హిట్ అయిపోతా, వెళ్ళి మా ఆవిడ నేను చూపించుకోవచ్చు, నేను చూసావా ఇట్లా అన్నట్టు ఇట్లాంటి పొగరు ఉన్న పిక్తలే కనిపించారు. నేను అక్కడ ఆపేశా. ఆ తర్వాత కృష్ణుడు చేయి వదిలేసి నా భార్య కూడా నా స్టూడెంట్.
No wonderful.
ఆవిడ్ని నేను ఎలా తయారు చేశానంటే కనుక, ఆమె నా క్లాస్ అడిగినాక, చందు నాకు వీసా వచ్చింది, అందుకని నేను అమెరికా వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావంది. నేను ఇంతమంది ట్రైనర్స్ ని, ఎంతమందిని ట్రైనింగ్ అంటే 1300 సీటర్స్ ని అడ్రస్ చేశాక కూడా ఎప్పుడూ ఒకటి రెస్పాండ్ అవ్వలేదు. చేయగలవు అంటే కనుక చూపిస్తాను అన్నట్టు కృష్ణుడు చేయి పట్టుకుంటే పట్టుకుంది నా చేయి. అంటే నా ఎజంప్షన్ చెప్తున్నా అప్పుడు, అంటే నేను అప్పుడు బాగా భగవద్గీత ట్రావెల్ చేస్తున్నా.
Yeah.
ఆ తర్వాత నాకు అర్థమైంది నేను కృష్ణుడు కాదు, నీ కృష్ణుడు. సో అక్కడ తీసుకొచ్చాక మ్యాప్ లో పెడితే 28 స్టేట్లు తిరిగానండి రోడ్డు మీద ఇక్కడ యుఎస్ లో.
అండ్ అది కూడా మా ఆవిడ జీతమే, నా శిష్యురాలు జీతమే, నేను చెప్పిన చదువు వరకు అయిపోయింది.
ఆ, ఆ.
ఆమె హ్యాపీగా ఒక ఇల్లు కొనిపించా ఇక్కడ. నేను నిజం చెప్తా, ఈ మొత్తం అంతా మీరు రికార్డింగ్ పెట్టుకున్న నాకేం ప్రాబ్లం లేదు. ఓ ఇల్లు కొనుక్కుంది, ఒక కారు కూడా కొన్నాం మొన్నే, టెస్లా కారు కూడా కొన్నాము.
Wonderful. Tesla.
And ఇంకోటి మీరు చెప్పిన దీంట్లో ఇంకా ఎప్పుడు ఆపేస్తారు నువ్వు ప్రొడక్షన్ అంటే కనుక, ఇంకా సర్లే ఉన్న దాంట్లో మనం నా బుర్రని ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరన్నా కావాలి కదా అని చెప్పన్నట్టు అక్కడ స్ట్రైక్ అయ్యి ఇంకో ప్రొడక్షన్ కూడా ఇంట్లో స్టార్ట్ చేస్తాం.
Wonderful, wonderful, wonderful.
అంటే మీ మీ అంటే నేను మిమ్మల్ని పొగుడుతూనే ఇవన్నీ నా స్టోరీ అంతా చెప్పానండి. ఎందుకంటే నేను మిమ్మల్ని చూసాక ఇన్స్పైర్ అయ్యాను. అది చెప్పినప్పుడు మీరు పాత వీడియోస్ లో ఎప్పుడు చెప్పినప్పుడు ఒక పుస్తకం నాకు ఇచ్చాడు నా ఫ్రెండ్. ఆ పుస్తకం నా మస్తకాన్ని గట్టిగా టచ్ చేసింది. అది చెప్పన్నప్పుడు అయ్యో నేను ఇదే పుస్తకాలు చదివాను కదా 20 ఏళ్ళ నుంచి, మరి నా మస్తకం ఇంకా బయటే. అంటే ఇంకోటి నేను యూనిఫామ్ వేసుకుని తిరగట్లేదు,
ఉమ్,
ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ అడుగుతున్నారండి హిందువా నువ్వు ఇంకోటా అని. అంటే పిల్లకేసుకుని వెళ్తే బయటికి హిందువా ఇంకోట అంటే చాలా ఐసోలేట్ గా జడ్జ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అసలు హిందూ అనేది లేదు, మనం ధర్మం, సనాతన ధర్మం. దాంట్లో రామాయణాలు ఏం చదవరు. నేను ఇందాక మీకు పంపించాను, ఒక వీడియో పంపించాను, బియర్ బాయ్సెస్ అని చెప్పి ఒక వ్యక్తిది స్టడీ చేస్తున్నప్పుడు ఆర్కియాలజికల్ గా
ఉమ్, ఉమ్,
ఆయన ఛానల్లోనే ఇంకా ద్వారకా గురించి ఇంకోటి కూడా చేశాడు.
ఉమ్,
సైంటిఫికల్ గా మనం మ్యాప్ మీద ఇప్పుడు అట్లాంటా నుంచి ద్వారకా ఎలా మిగిలిపోయింది, మునిగిపోయింది, మాల్దీవ్స్ నుంచి ఎట్లా అయింది, ఆ తర్వాత మ్యాప్ ట్రావెల్ చేస్తే నేను ఇప్పుడు మళ్ళా ఇందాక తుర్కోల దగ్గరికి వచ్చాను కదా, రెడ్ సీ అండి.
ఉమ్, ఉమ్,
రెడ్ సీని ఎలా కాంకర్ చేశారు ఇప్పుడు వాళ్ళు,
ఉమ్.
ఇప్పుడు చూపించట్లా మీరు. ఇప్పుడు నేను తుర్కోల గురించి మాట్లాడుతున్నాను, వాళ్ళని వదిలేసాను, క్రైస్తవులను వదిలేసాను కొంతసేపు.
ఆ,
వీళ్ళు రెడ్ సీ దగ్గర వచ్చరికి యామీన్ ఆ ప్లేస్ పేరు. అది 1990 నుంచి ఇప్పటికీ బ్లాక్ లిస్ట్ లోనే ఉంది ఆ కంట్రీ అనేది. ఇప్పటికి గూగుల్ కనిపిస్తుంది.
ఆ, ఆ,
అక్కడ కూర్చున్న వాళ్ళందరూ మ్యాప్ ఎట్లా అంటే కనుక ఇక్కడ ఇండియన్ ఓషన్ నుంచి ఇట్లా అట్లాంటిక్ సముద్రానికి ఇక్కడ వస్తుంది. అంటే మీరు మ్యాప్ ఓపెన్ చేస్తే, అంటే బిగ్గర్ పిక్చర్ ఓపెన్ చేస్తే కనుక వాడు ఇంకోటి ఇందాక చెప్పాను కదా తురుకోళ్ళు ఇట్లాగా కొంచెం అడ్రస్ చేశానండి అన్ని.
ఉమ్, ఉమ్,
వెళ్తే ఆడు మ్యాప్ మీద ఏం ఆడుతున్నాడో తెలుసా అండి, గేమ్ ఆడుతున్నాడు చిన్నపిల్లోడు, 13 ఏళ్ళు ఆడికి.
ఆ, ఆ,
వాడు చుట్టూ బిడ్డలు మటుకు అమ్మేస్తాడు.
ఉమ్.
ఆడు ఏం గేమ్ ఆడుతున్నాడు అంటే కనుక గ్రీన్ కలర్ లో ఏ బటన్ ఎక్కడ నొక్కితే ఎక్కడ ఏ కంట్రీని నేను వేసేయచ్చు.
ఓహో.
చదువుకోడు. నేను అది కూడా చెప్తా, ఆ గేమ్స్ ఏం ఆడుతున్నారా ఇక్కడ వాళ్ళు. అండ్ ఇంకోటి ఈ కంట్రీ కూడా సంగనాగిపోద్ది, అది నేను పూర్తిగా చెప్పగలను. అంటే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తా అంటే మీరు అర్థం చేసుకోండి.
ఆ?
అంటే విషయం నేను కూడా మాట్లాడలేదు కదా నేను ఇప్పుడు దాకా.
ఉమ్.
సో ఇది అండి. ఇక్కడ నా ధర్మాన్ని నేను కాపాడాలన్నప్పుడు ఓకే, ఇప్పుడు దాకా మళ్ళా ఎక్స్టర్నల్ యూనివర్స్ గురించి ఆలోచిస్తున్నాం. అసలు ఇక్కడ పిల్లలకి అర్థం కాంది ఏంటి అంటే కనుక సార్, అసలు ఇంటిగ్రేషన్ డిఫరెన్షియేషన్ గురించి కూడా చదువుకోలేదండి.
ఆ?
ఇంటిగ్రేషన్ డిఫరెన్షియేషన్ అని చెప్పి ఇంటర్మీడియట్ లో మ్యాథ్స్ సిలబస్ లో ఉంటుంది. ఇంటిగ్రేషన్ డిఫరెన్షియేషన్ అనేది ఈ పిల్లలు చదువుకోవాలి.
అయ్యో.
What is integration, what is differentiation అంటే పోనీ అది ఇంగ్లీష్ పదమే. ఇంటిగ్రేషన్ అంటే ఏంటి, డిఫరెన్షియేషన్ అంటే ఏంటి అనేది ఆలోచిస్తే విత్ ఇన్ you అంటే నీ శరీరంలోనే నీకు బుర్ర పనిచేస్తుంది, కిడ్నీలు లివర్లు అన్ని పనిచేస్తున్నాయి. విత్ ఇన్ you ఇది ఎక్స్ప్లోర్ చేయలేదు first. And outside you, that is differentiation. Within me integrated. ఇక్కడ కూడా మళ్ళా నా బాడీలోనే మళ్ళా నేను నా లివర్ ఏంటి, నా కిడ్నీలు ఏంటి.